ఇక్కడ కన్యా లగ్నాన్ని తీసుకుని ద్వితీయంలో గురువుని, అష్టమంలో శనిగ్రహాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కన్యా లగ్నానికి శనిగ్రహం మిత్రగ్రహం అయితే ఈ గురుగ్రహం పాపగ్రహం అవుతాడు. ఈ రెండు గ్రహాలు పరస్పర గ్రహ దృష్టిలో ఉన్నాయి. ఇక గ్రహబలం విషయానికి వచ్చినట్లయితే ఈ శనిగ్రహం ఇక్కడ నీచ స్థితిలో ఉన్నాడు, గురుగ్రహం ఇక్కడ శత్రుభావంలో ఉన్నాడు. సో రెండు గ్రహాలు చాలా బలహీనంగానే ఉన్నాయి. కానీ శనిగ్రహం కన్నా గురుగ్రహం కొంతవరకు బలంగా ఉన్నాడు. బేసికల్గా మా లగ్నానికి శుభగ్రహాలు బలంగా ఉండాలి అంటే ఇక్కడ శనిగ్రహం బలంగా ఉండాలి, గురుగ్రహం కొద్దిగా బలహీనంగా ఉన్నా పర్వాలేదు. కానీ ఇక్కడ ఏమైందంటే గురుగ్రహం కన్నా శనిగ్రహం బలహీనంగా ఉన్నాడు, గురుగ్రహం కూడా బలహీనంగానే ఉన్నాడు. ఈ విధంగా ఉంటే మనకు వచ్చే నష్టం ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ శనిగ్రహం నీచ స్థితిలో బలహీనంగా ఉన్నాడు, దానికి తోడు ఇంకో పాపగ్రహం యొక్క దృష్టి అనేది ఇక్కడ శనిగ్రహం మీద ఉంది. సో దీన్ని డిఫెండ్ చేసుకోవడం కోసం ఇక్కడ శనిగ్రహం కూడా ఆయన యొక్క సప్తమ దృష్టి గురుగ్రహం చూడడం జరుగుతుంది. సో ఒక రకంగా ఇక్కడ ఒకే రాశిలో ఎక్కువ గ్రహాలు ఉంటే ఎలాగైతే గ్రహ యుద్ధాన్ని ఫామ్ అవుతుందో, ఇప్పుడు ఇదే విధంగా రెండు గ్రహాలు వారి యొక్క పరస్పర దృష్టిని ఒకరి నుంచి ఒకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకున్నారు కాబట్టి సో ఆటోమేటిక్గా ఆ రెండు గ్రహాలు ఇంకా బలహీనపడడం అనేది జరుగుతుంది. అంటే ఈ ప్లేస్మెంట్ని ఇంకా ప్రాక్టికల్గా ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, మన ఇంట్లో మనం ఇష్టం లేకుండా బలహీనంగా ఉన్నాము, దానితోడు ఎదురింట్లో ఏమైందంటే మన శత్రువులు ఉన్నారు. సో అప్పుడు ఏమవుతుందంటే మన ఇంట్లో మనకి సుఖం ఉండదు, దానికి తోడు మన ఇంట్లో ఎదురుకుండా శత్రువులు ఉన్నారు. సో ఇంట్లో ప్రశాంతత ఉండదు, అలాగని బయటకు వచ్చిన ప్రశాంతత ఉండదు. సో ఈ విధంగా ఇక్కడ పొజిషన్ అనేది ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ప్లేస్మెంట్ అనేది 2 8 స్థానాల్లో ఫామ్ అయింది కాబట్టి సో ఈ రెండు హౌసెస్ మధ్య ఈ పర్సన్స్ అనేవాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అంటే ద్వితీయం అనేది మన కుటుంబ స్థానాన్ని గురించి, ఫైనాన్షియల్ గురించి ఇండికేట్ చేస్తుంది. అష్టమ స్థానం అనేది మనకు వచ్చే సడన్ చేంజెస్ గురించి, స్పిరిచువాలిటీ గురించి, వీటి గురించి ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఈ పర్సన్స్ అనేవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ని, ఫైనాన్షియల్ లైఫ్ని సరిగ్గా బ్యాలెన్స్ చేయలేకపోవచ్చు. కుటుంబం నుంచి ఎక్కువగా సపోర్ట్ కాకుండా బాధ్యత అనేది వస్తుంది. అండ్ అలాగే ఫైనాన్షియల్ లైఫ్లో కూడా చాలా వరకు అప్స్ అండ్ డౌన్స్ అనేవి వీళ్ళకి ఉంటూ ఉంటాయి. వీళ్ళకి రావాల్సిన డబ్బులు కానీ ప్రాపర్టీస్ కానీ అంత తేలిగ్గా రావు. అవి రావాలంటే దాని వెనకాల వీళ్ళు చాలా హార్డ్ వర్క్ అండ్ స్ట్రగుల్స్ అనేవి పడాలి. ఇంకా ఈ రెండు గ్రహాలు ఏ స్థానాలకు అధిపతులు అయ్యారు అనే విషయాన్ని గమనించి కూడా మనం ఫలితాలు అయితే చెప్పచ్చు. ఇక్కడ శని గ్రహం పంచమ షష్టాధిపతి ఇక్కడ నీచిపడ్డాడు, గురుగ్రహం చతుర్థ సప్తమాధిపతి ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే మనకి రెండు స్థానాలకు సంబంధించిన అధిపతి అనేవాడు నీచిపడ్డాడో ఆ రెండు స్థానాలకు సంబంధించిన విషయాలు మనం ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ని ఫేస్ చేస్తాం. దానికి తోడు ఆ గ్రహాన్ని ఇక్కడ పాపగ్రహాన్ని గురుగ్రహం చూస్తున్నాడు కాబట్టి ఆ ఇంపాక్ట్ అనేది ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ గురుగ్రహం ఆయన పంచమ దృష్టి ఇక్కడ ఆరో స్థానం చూస్తున్నాడు. సో ఆల్రెడీ ఇక్కడ ఆరో అధిపతి అయిన శని ఇక్కడ బలహీనంగా ఉన్నాడు, దానితోడు ఒక పాపగ్రహం ఇక్కడ ఆరో స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఈ పర్సన్స్ అనే వాళ్ళకి శత్రు రోగ రుణ బాధలు అనేవి కూడా ఎక్కువగా ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక్కడ చెప్పుకోవాల్సిన మంచి విషయం ఏంటంటే శనిగ్రహం బలహీనంగా ఉన్నప్పటికీ ఆయన ఒక సప్తమ దృష్టిలో కొంతవరకు గురుగ్రహాన్ని కంట్రోల్ చేస్తున్నాడు.